హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమే పూరి, మా బిందుని ఎందుకు కొట్టావు అని చెప్పేసి మీరా అడగగానే నేను కొట్టాను అని చెప్పింది కదా, మరి ఎందుకు కొట్టాను అనే కారణం కూడా చెప్పలేదా అని చెప్పేసి ఇక పూరి అయితే ఏమే బిందు నువ్వు చెప్పలేదా అని చెప్పేసి అడుగుతుంది. ఏ దాన్ని అడుగుతావంటే నేను అడుగుతున్నాను కదా సమాధానం చెప్పు అని చెప్పేసి మీరా అనగానే, నేను కాలేజీలో అందరి ముందు కొట్టాను అని చెప్పింది కదా, దానికంటే ముందు ఈ బిందు కాలేజీలో అందరి ముందు శివాని హగ్ చేసుకుంది, అందుకే కొట్టాను అని చెప్పేసి పూరి చెప్పగానే ఏమి అది చెప్తుంది నిజమేనా అని చెప్పేసి మీరా అడుగుతుంది. అమ్మ అంటే అది రన్నింగ్ రేస్లో శివ ఫస్ట్ వచ్చాడమ్మా, అందుకనే కంగ్రాట్స్ చెప్తూ అలా హగ్ చేసుకున్నానమ్మా అని చెప్పేసి బిందు చెప్తూ ఉంటే గన, ఏమే నోర్మి, అసలు మా ఇంటి మీద కాకి మీ ఇంటి మీద వాళ్తేనే శత్రుత్వంతో రగిలిపోతూ ఉంటారు కదా, అలాంటిది మా ఇంట్లో ఉన్న వాడితో నీకు ఫ్రెండ్షిప్ ఏంటి? అయినా ఏ తను రన్నింగ్ రేస్లో గెలిచాడే అనుకో, షేక్ హ్యాండ్ ఇచ్చి కంగ్రాట్స్ చెప్తే సరిపోతుంది కదా, ఏమన్నా నువ్వు మా అమ్మని అంటున్నావా ఎలా పెంచావో అని చెప్పి, కానీ అంతకంటే ముందు నువ్వు తెలుసుకో మీ కూతుర్ని ఎలా పెంచావో అని చెప్పేసి పూరి అంటూ ఉంటే గన, ఏ నోరు మూవే, అది క్యాజువల్గానే హగ్ చేసుకుంది అని అంటుంది కదా, కానీ ఆ విషయాలన్నీ నీలాంటి వాళ్ళకి ఎలా తెలుస్తుంది, మాలాంటి హై క్లాస్ వాళ్ళ విషయాలు పద్ధతులు అని చెప్పేసి మీరా అంటుంది. అవును మరి ఇలాంటి హై క్లాస్ వాళ్ళ పద్ధతులన్నీ మీకే తెలుసులే, మరి కూతురు తప్పు చేసినా కూడా నువ్వు ఇంకా సమర్థిస్తున్నావు చూడు, అక్కడే తెలిసిపోతుందిలే నీ సంస్కారం అని చెప్పేసి పూరి అంటుంది. నీలాంటి వాళ్ళ ముందు మా సంస్కారం ఏంటో నిరూపించుకోవాల్సిన అవసరం లేదులే, కానీ అయినా ఈ శివగన్ని కొడితే అసలు మా బిందును కొట్టే అధికారం నీకెవరిచ్చారు అని చెప్పేసి మీరా అయితే గన, ఇష్టం లేకపోతే శివాని కదా కొట్టాల్సింది, వీడు నీ అన్నయ్యో తమ్ముడో కాబోయే మొగుడో అయితే అప్పుడు నువ్వు ఆ హక్కుతో కొట్టగలవు, ఏంటి నీకు వీడికి ఉన్న సంబంధం అని చెప్పేసి మీరా నిలదీసి అడుగుతూ ఉంటే కన్నా, అత్తయ్య ప్లీజ్ అనవసరంగా గొడవ పడద్దు అని చెప్పేసి భూమి అంటుంది. నాకు ఈరోజు తెలియాల్సిందే, చెప్పవే ఏంటి నీకు వీడికున్న సంబంధం అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే కన్నా అది నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పేసి పూరి అంటుంది. ఇప్పుడు నాకు అర్థమైంది, మీరు వీడికింత ముద్ద పడేస్తున్నారు కదా, అందుకే మీరు వీడిని మీ ఇంటి కట్టు బానిసలాగా చూస్తున్నారు కదా, మీ బానిసతో ఎవరు స్నేహం చేస్తున్నా సరే మీరు తట్టుకోలేకపోతున్నారు, వీడితో స్నేహం చేసిన వాళ్ళందరినీ కూడా మీరు బానిసలాగా చూస్తున్నారు, చెప్పండి మీ బానిసని ఎంత కమ్ముతారో నేనే డబ్బు పడేసి మరీ కొంటాను అని చెప్పేసి ఇక మీరా అడుగుతూ ఉంటే కన్నా, అత్తయ్య ప్లీజ్ విచక్షణ కోల్పోయి మాట్లాడద్దు, శివని ఎలా చూసుకుంటున్నామో శివకి తెలుసు మాకు తెలుసు, శివని మా ఇంట్లో వాళ్ళలాగే చూసుకుంటున్నాము అత్తయ్య, చూడు పూరి అందరి ముందు బిందును కొట్టడం తప్పు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే కన్నా నువ్వేంటది అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి పూరి అంటుంది. నేను నిజమే మాట్లాడుతున్నాను పూరి, శివాని బిందు హక్ చేసుకుందా ముద్దు పెట్టుకుందా అనేది లెక్కలకి రాదు తెలుసా, అందరి ముందు నువ్వు కొట్టావు అన్నదే లెక్కలేకి వస్తుంది, నువ్వు కొట్టావనే కదా మా మేనత్త శివాని మనం కట్టు బానిసలాగా చూస్తున్నాము అని అనుమానాన్ని రేకెత్తిస్తుంది.
అత్తయ్య ఇక ఈ గొడవ సద్దుమనగడానికి ఏం చేయాలో మీరే చెప్పండి అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే గన ఆ పూరి ఇప్పుడు నా కళ్ళ ముందే బిందుకి క్షమాపణలు చెప్పాలి అని చెప్పేసి అంటుంది. ఏంటి నేను క్షమాపణలు చెప్పాలా, నేను చెప్పను అని చెప్పేసి పూరి అంటూ ఉంటే గన చూడమ్మా పూరి, నువ్వు తప్పు చేశావు, నువ్వు తప్పు చేసినప్పుడు క్షమాపణలు చెప్పక తప్పదమ్మా చెప్పు అని చెప్పేసి శారద కూడా అంటుంది. నువ్వు కూడా ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు, మనల్ని వాళ్ళు ఎన్నిసార్లు అవమానించారు, మరి వీళ్ళు ఎన్నిసార్లు మనకి క్షమాపణలు చెప్పాలమ్మా అని చెప్పేసి పూరి అంటుంది. లాగే కొద్దీ సాగుతూనే ఉంటుంది కానీ తెగేది కాదు ఇది అని చెప్పేసి ఇక భూమి అత్తయ్య ఇప్పుడు పూరి బిందుకి క్షమాపణలు చెప్పాలి అంతే కదా అని చెప్పేసి ఇక భూమి అయితే పూరి నా తర అని చెప్పేసి పక్కకు తీసుకెళ్ళి పూరి నేను ఎందుకు చెప్తున్నానో విను, చూడు నా మాట విని నువ్వు బిందుకి క్షమాపణలు చెప్పేయి అని చెప్పేసి భూమి చెప్పగానే నేను చెప్పను, నేనెందుకు బిందుకు క్షమాపణలు చెప్పాలి అని చెప్పేసి పూరి అంటుంది. చూడు పూరి, మీ అన్నయ్య నిన్ను ఎంత బాగా చూసుకుంటున్నాడో ఆ ఇంటి చెల్లెళ్ళను కూడా అంతేలాగా సొంత చెల్లెళ్ళు అనుకుని చూసుకుంటున్నారు. అలాంటప్పుడు నువ్వు ఇలా చేసావు అని తెలిస్తే గన మీ అన్నయ్య బాధపడతాడు, నీ మీద కోపడతాడు కూడా. చూడు ఇప్పుడు మీరా అత్తయ్య ఈ ఇంటి మీద గొడవకొచ్చింది అని చెప్పి మీ అన్నయ్య ఆ ఇంటి మీదకి వెళ్ళి గొడవ పడతాడు. ఆ తర్వాత అది ఎంత దూరమైనా వెళ్ళిపోవచ్చు, అంత దూరం వెళ్లకుండా ఉండాలి అంటే కన్నా నువ్వు నువ్వు క్షమాపణలు చెప్పాలి అని చెప్పేసి ఇక భూమి చెప్పగానే ఏంటి అంతేనా, నువ్వు కూడా క్షమాపణలు చెప్పమంటున్నావా అని చెప్పేసి పూరి అడుగుతూ ఉంటే కన్నా అంతే అని చెప్పేసి భూమి అంటుంది. ఇక పూరి అక్కడికి వెళ్ళి సారీ నన్ను క్షమించు అని చెప్పేసి చెప్పగానే ఏంటి ఎవరికి చెప్తున్నావు అని చెప్పేసి మీరా అంటుంది. బిందు నిన్ను కొట్టడం నాదే తప్పు, నన్ను క్షమించు అని చెప్పేసి పూరి చెప్పగానే అలా రా దారికి, ఈసారి నువ్వు బిందుని ఏమైనా అన్నావనుకో నేను కాదు మా వదినే మీ ఇంటి మీదకి వస్తుంది, మా వదిన అంత ఈజీగా ఇక్కడ నుండి వెళ్ళిపోదు, దెబ్బకు దెబ్బ తీసి వెళ్తుంది, అదంతా మీరు గుర్తుపెట్టుకుంటే మంచిది అని చెప్పేసి ఇక మీరా అయితే బిందుని తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక చెర్రీ అయితే నక్షత్ర దగ్గర కూర్చొని తన చెయ్యి పట్టుకొని తనకి సేవలు చేస్తూ వాళ్ళ మధ్య జరిగిన అన్ని గొడవల్ని గుర్తు చేసుకుంటూ ఇక నక్షత్రాన్ని అలాంటి పరిస్థితుల్లో చూసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే ఇక భూమి కాఫీ తీసుకొని వచ్చి ఏమండి శ్రీవారు శ్రీవారు అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. కానీ గగన్ నిద్ర లేకపోయేసరికి డార్లింగ్ శ్రీవారు లేవండి అని చెప్పేసి ఇక భూమి అయితే గన పిలుస్తూ ఉన్నా కానీ ఏ ఏంటి పొద్దు పొద్దున్నే నీ చెత్త మొహం వేసుకొని వచ్చి మరీ ఇలా పిలుస్తున్నావు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే కన్నా ఏమండి కాఫీ తీసుకోండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్కి చిరాకు వచ్చేసి లేచి కూర్చొని ఇక భూమి చేతిలో ఉన్న కాఫీ తీసుకొని ఇప్పుడేంటి నువ్వు ఇచ్చిన కాఫీ తీసుకున్నాను తాగుతున్నాను కదా, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి వెళ్ళు అని చెప్పేసి గగన్ చిరాకు పడుతూ ఉంటే గన పండంటి కాపురానికి పన్నెండు సూత్రాలు అవన్నీ మీరు మర్చిపోయినట్టున్నారు బావా అని చెప్పేసి భూమి గుర్తు చేయగానే ఇక గగన్ అయితే మర్చిపోయాను, లేవగానే నీ మొహమే చూశాను కదా ఇప్పుడేంటి అని చెప్పేసి గగన్ అంటాడు. ఆ తర్వాత కూడా ఇంకేదో చెప్పారు కదా గుర్తులేదా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే గన గుడ్ మార్నింగ్ ఇంతే కదా ఇంకెళ్ళు అని చెప్పేసి గగన్ అంటాడు.
గుడ్ మార్నింగ్ తర్వాత I love you కూడా చెప్పాలి కదా బావా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే గన ఏ గుడ్ మార్నింగ్ వరకే ఇదిగో ఈ కప్పు తీసుకుని ఇంకెళ్ళిపో అని చెప్పేసి గగన్ అనగానే ఇక భూమి అయితే ఆ కప్పులో ఉన్న కాఫీ కాస్త తాగేస్తూ సరే అయితే పూరి ఇంకా శివల లవ్ వరకు ఓకే, పెళ్ళికైతే నేను ఒప్పుకోవట్లేదు, అంతటితో సరిపెట్టుకోండి, ఇక నేను వెళ్ళమంటారా అని చెప్పేసి భూమి వెళ్ళిపోబోతూ ఉంటే గన ఆ కాగు ఇప్పుడేంటి అది చెప్పాలి అంతే కదా అని చెప్పేసి ఇక గగన్ అయితే మొహం తిప్పుకొని కోపంగా I love you అని చెప్పేసి అంటాడు. అటు తిరిగి చిటపటలాడుతూ నువ్వు అలా I love you చెప్తే అందులో ప్రేమ ఎక్కడుంది బావా, నా వైపు చూస్తూ నా కళ్ళలోకి చూస్తూ నువ్వు I love you అని చెప్పాలి, ఆ పదం నీ గుండె లోతుల్లోంచి రావాలి అని చెప్పేసి భూమి చెప్పగానే ఆ గుండె లోతుల్లోంచి వస్తుంది I love you అంతే కదా ఇంకెళ్ళు అని చెప్పేసి గగన్ చెప్పగానే ఆ పూరి శివల ప్రేమ వరకే నా అంగీకారం బావా, చూడు మొదటి రోజే నువ్వు మొదటి సూత్రాన్ని మర్చిపోయావు కదా, ఇక పెళ్లి గురించి మర్చిపో అని చెప్పేసి మళ్ళీ ఇక భూమి అక్కడ నుండి వెళ్ళిపోబోతూ ఉంటే గన ఏ ఆగు అని చెప్పేసి ఇక గగను ఇప్పుడేంటి మనస్ఫూర్తిగా I love you చెప్పాలి అంటున్నావు అంతే కదా అని చెప్పేసి ఇక గగను భూమి మొహం చూస్తూ I love you అని చెప్పి ఎంతో ప్రేమగా చెప్తాడు. తొలి రోజు కదా అందుకే చిన్న పొరపాటు జరిగినా సర్లే అని సరిపెట్టుకుంటాను, రేపటి నుండి నువ్వు చాలా జాగ్రత్తగా ఎంతో ప్రేమగా చెప్పాలి బావా, తర్వాత సూత్రం నీకు గుర్తుంది కదా అని చెప్పేసి ఇక భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక నక్షత్ర మెల్లిగా కళ్ళు తెరవగానే నక్షత్ర నువ్వు బతికావు, నాకు చాలా సంతోషంగా ఉంది, డాక్టర్ వచ్చి త్వరగా చూడండి అని చెప్పేసి ఇక చెర్రీ అయితే కంగారు పడిపోతూ నక్షత్ర వైపు చూస్తూ ఉంటాడు. ఇక డాక్టర్ గారు అయితే చెకప్ చేసి సమ్ టైమ్స్ మెడికల్ వండర్స్ జరుగుతూ ఉంటాయి, అలాంటి వండరే ఈరోజు మీ వైఫ్ బతకడం కూడా, కంగ్రాచులేషన్స్ అండి, ఒక వారం మీరు మెడిసిన్స్ వాడాల్సి ఉంటుంది, హ్యాపీగా డిశ్చార్జ్ చేసిన తర్వాత మీరు తీసుకెళ్ళచ్చు అని చెప్పేసి ఇక డాక్టర్ గారు అయితే సిస్టర్ పేషెంట్కి ఇంజెక్షన్ ఇవ్వండి అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఇక సిస్టర్ అయితే నక్షత్రకి ఇంజెక్షన్ చేస్తూ రియల్లీ మీరు సో లక్కీ మేడం, నిన్న ఈవినింగ్ మిమ్మల్ని మా దగ్గరికి తీసుకొచ్చినప్పుడు మీరు బ్రతుకుతారు అనే నమ్మకం మాకు అస్సలు లేదు తెలుసా, కానీ రాత్రంతా మీ వారు మీ పక్కనే కూర్చొని కంటి మీద రెప్ప వాల్చకుండా మీకు సేవలు చేస్తూ టైంకు మమ్మల్ని అందరినీ అలర్ట్ చేస్తూ మీకు ఇంజెక్షన్ ఇప్పిస్తూ ఉన్నాడు తెలుసా, మీ శ్రీవారి ప్రేమే ఈరోజు మిమ్మల్ని బ్రతికించింది, హనీమూన్ కోసం వచ్చారంట కదా మేడం, ఆల్ the best అని చెప్పేసి ఇక సిస్టర్ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఆ నర్సు బాగా చెప్పింది కదా, ఊరికే చెప్పింది అనుకున్నావా ఏంటి, చూడు అలా చెప్పమని చెప్పి నేను వెయ్యి రూపాయలు ఇచ్చాను, ఇంకా ఆ డాక్టర్ అయితే లక్ష రూపాయలు అడిగింది, అంత రేంజ్ మనది కాదు కదా అందుకే పదివేల రూపాయలతో తెగ్గొట్టేశాను, సర్లే కానీ వాళ్ళ మాటలు నమ్మేసి నువ్వేం మారిపోకే, చూడు నువ్వు ఎప్పుడు కంచు నక్షత్రంలాగే ఉండాలి, ఎప్పటికైనా నేనే నిన్ను మార్చుకోవాలి అది కదా కిక్కు, బాగా నీరసంగా ఉన్నట్టును ఆగు కాస్త జ్యూస్ తీసుకొస్తాను, ఆ జ్యూస్ తాగితే అప్పుడే కదా నీకు నా మీద ఏరా అరే ఒరే తురే అని అరవాలి అన్న ఎనర్జీ వస్తుంది అని చెప్పేసి ఇక చెర్రీ అయితే అక్కడ నుండి వెళ్ళి జ్యూస్ తీస్తూ ఉంటాడు. ఇక ఆ డాక్టరు నర్సు చెప్పిన మాటలన్నింటినీ విని ఇక నక్షత్ర అయితే చెర్రీ వైపు ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటుంది.
తర్వాత ఏమో ఇక చెర్రీ అయితే జ్యూస్ తీసి తాగు నక్షత్ర అని చెప్పేసి దగ్గరుండి జ్యూస్ తాపిస్తూ ఉంటాడు. చాలు అంటున్నా కానీ ఇంకొంచెం తాగు నక్షత్ర అని చెప్పేసి ఎంతో ప్రేమగా జ్యూస్ తాపి పడుకో నక్షత్ర అని చెప్పేసి ఇక చెర్రీ పక్కనే కూర్చొని ప్రస్తుతం నువ్వున్న పరిస్థితుల్లో నేనుండాలి, అలా ఉండాలి అని పెట్టావో లేదా నన్ను చంపేయాలి అని పెట్టావో నాకు తెలీదు, కానీ ఆలోచించి చూస్తే హనీమూను అనే పేరుతో నేను ఎక్కడ నిన్ను సొంతం చేసుకుంటాను అనే భయంతోనే నువ్వు అలా చేశావు అని నాకు అర్థమైపోయింది నక్షత్ర. దూరమైన మనుషులు ఏ పేరు మీద ఎంత దూరం వచ్చినా సరే దగ్గరవ్వవు నక్షత్ర. హనీమూన్ పేరుతో నేను నిన్ను ఆట పట్టించాను అంతే, ఇవన్నీ మనకి కొన్ని జ్ఞాపకాలుగా మిగులుతాయి అని అనుకున్నానే కానీ చూడు బలవంతంగా నిన్నెప్పుడు నేను సొంతం చేసుకోవాలి అని అనుకోలేదు. కాబట్టి నువ్వు ఎప్పుడు నిర్భయంగా ఉండొచ్చు తెలుసా, నా గురించి ఎలాంటి టెన్షను పెట్టుకోవద్దు అని చెప్పేసి ఇక చెర్రీ ఎంతో ప్రేమగా చెప్పగానే ఇక నక్షత్ర అయితే గన చెర్రీ విషయంలో చేసిన తప్పులన్నింటినీ కూడా గుర్తు చేసుకొని బాధపడిపోతూ ఉంటుంది. తర్వాతేమో నీ స్థానంలో నేనుంటే కన్నా అసలు ఎప్పటికీ క్షమించలేను చెర్రీ, కానీ నువ్వు గొప్పవాడివి చెర్రీ, ప్లీజ్ చెర్రీ నన్ను క్షమిస్తావు కాదు, నన్ను క్షమించు అని చెప్పేసి నక్షత్ర అడుగుతూ ఉంటే గన ఇక చెర్రీ కూడా నక్షత్ర చేయి పట్టుకొని అలా చూస్తూ ఉంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.